Karthika puranam 27వ అధ్యాయము 27వ రోజు. దూర్వాసురుడు అంబరీషుని ఆశ్రయించుట. మరల అత్రి మహాముని అగస్త్యునకు ఇట్లు వివరించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పసాగెను. ఓ దూర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధముగా అది 10 జన్మలు నాకు సంతోషకరమైనదే. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇట్టుగా భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందుల అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమొనర్చినాడు. ఆ కారణం వలన విష్ణు చక్రము నిన్ను బాధించి చూసెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణుడే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరి ఒక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించిన ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణుడు యువకుని దండించట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడు, హింసింపక చేయువాడు బ్రాహ్మణ హంతకులను న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణ శాస్త్రములు కూడా న్యాయశాస్త్రములు బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమి వేయువాడును, విప్ర పరిత్యాగమునర్చిన వాడును బ్రాహ్మణ హంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుని గురించి తపశ్శాలియు తపస్శాలియు విప్రోత్తముడు అగు దూర్వాసురుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడు అయితినే అని పరితాప పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగంగా అంబరీషునికి వద్దకు వెళ్ళి అందువలన నీవు ఉభయులకు శాంతి కలుగును. అది విష్ణువు దూర్వాసురునకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి సప్తవింశాధ్యాయము 27వ రోజు పారాయణం సమాప్తం. అంతేకాదండి, నేను ఎప్పుడు చెప్పే విధంగా ఈ కార్తీక మాసంలో మీకు తోచిన దానం ఎప్పుడూ చెప్పే రోజు చెప్పే విధంగానే దీపం ధూపం అన్ని విధాల విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ పెట్టుకుంటూ మీకు ఎంత కుదిరితే అంత మీ దగ్గర బ్రాహ్మణోత్తములకి స్వయం పాకదానం, వస్త్రదానం, దీపదానం, రాగి చెంబు దీపములు వెలిగించి అలాగే విప్రునకు దక్షిణ తాంబూలముతో ఇవ్వవలెను. ఆ విధంగా మీకు కుదరకపోతే శివాలయంలో కానీ విష్ణాలయం మీరు సేవ చేయండి. ఎలాంటి సేవ? ఊడవటం, తుడవటం, అలాంటి దేవుడి దీపాలు తోమివ్వటం, బట్టలు ఉతికివ్వడం, అలాంటివి చేసినా కూడా ఇంతే ఫలితం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మహత్యముని ఉపయోగించుకుని ప్రతి ఒక్కరూ పుణ్యమును కలగాలని కోరుకుంటున్నాను. అందరూ ఈ విధంగానే కొంతలో కొంత చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ అధ్యాయానికి కలుసుకుందాం. నా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. Karthika దామోదరాయ నమః.